ఎంగిలి మెతుకుల నష్టపరిహారమని, ఈ ఎంగిలి మెతుకుల వాటాల కోసం ఈ కులాలు కొట్టుకోకూడదన్న ఉద్దేశంతోనే, విభజించకూడదన్న ఉద్దేశంతోనే ఈ గ్రూపులను క్రియేట్ చేయడం జరిగిందని national president for rocks and Sarvajana Samaj RS రత్నాకర్ ధ్వజమెత్తారు.
కాకినాడ ఒక ప్రైవేటు పట్టణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలపై విదేశీ పాలకుల అయినటువంటి వారికే విభజించకూడదన్న అవగాహన ఉన్నప్పుడు స్వదేశీ పాలకులైన మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డిలకు తెలియదా లేదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎస్సీ రిజర్వేషన్లని వర్గీకరణ చంద్రబాబుకి మోడీకి దమ్ముంటే సుప్రీంకోర్టు జడ్జిల విషయంలో, భూముల విషయంలో, పరిశ్రమల విషయంలో, దేశ సంపద విషయంలో, మీ క్యాబినెట్లో ఉన్న మంత్రి పదవుల విషయంలో వర్గీకరణ చేపట్టి మీ నిజాయితీని నిరూపించుకోండి. అంతే తప్ప రిజర్వేషన్ పేరుతో ఎస్సీ ఎస్టీలకు పడేసే ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం ఈ కులాలు నిరంతరం కొట్టుకు చచ్చే విధంగా నీ కుటుంబ రాజకీయాలు చేస్తే సహించేదే లేదు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం కొనసాగుద్ది. మాలలంతా మనకెందుకులే అనుకుంటే జాతి అంతరించిపోతుంది. ఇకనైనా కళ్ళు తెరిచి రోడ్ల మీదకు వచ్చి ప్రజాస్వామ్యయుత శాంతియుత పోరాటం చేయండి. సుప్రీంకోర్టులకు జనాభా లెక్కల ప్రకారం చేయమంటే కులాల జనాభా లెక్కలు ఈ దేశంలో జరిగాయని ప్రశ్నిస్తున్నాను. రెల్లి సోదరులకు అన్యాయం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. దళిత జాతులందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను వ్యతిరేకించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, చిన్నం వెంకటేశ్వరరావు, నెల్లి సూరిబాబు, దారు నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అనేది చెల్లదు. తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటిది టెంపరీ మాత్రమే అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ చేశారు, ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి. మరి ఈ ఎస్సీ వర్గీకరణ చేశారు కదా, సుప్రీంకోర్టు జడ్జీల విషయంలో వర్గీకరణ వద్దా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ వద్దా? ఇండస్ట్రీస్ విషయంలో వద్దా? సంపద విషయంలో వద్దా? అలాగే మీ క్యాబినెట్లో మంత్రి పదవులు ఇచ్చే విషయంలో ఎస్సీ వర్గీకరణ వద్దని చెప్పేసి ఈ సందర్భంగా మరి వీళ్ళందరినీ ప్రశ్నిస్తా ఉన్నాను. మోడీ గారు, చంద్రబాబు, రేవంత్ రెడ్డి, మీకు నిజంగా దమ్ముంటే నేను చెప్పినటువంటి ఈ విషయాల్లో వర్గీకరణ చేసి అన్ని వర్గాలకు, కులాలకు న్యాయం చేయండి. అంతేకాని ఎస్సీ రిజర్వేషన్ వల్ల కేవలం 100లో ముగ్గురికే న్యాయం జరుగుతూ ఉంది. ఈ 100లో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ ఎంగిలి మెతుకుల కోసం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలు వాటాలు కావాలని కొట్టుకునే విధంగా కుటిల రాజకీయాలు చేస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.
అలాగే ఇవి చెల్లవు, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించిన చట్టాలు చెల్లవు. వీటిని వెనక్కి తీసుకునేంత వరకు కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తాం. అలాగే మరి ముఖ్యంగా పంజాబ్ రైతులు వ్యవసాయ చట్టాల విషయంలో ఏ విధంగా పోరాటాన్ని కొనసాగించారో అదేవిధంగా పోరాట పంతాన్ని నిరంతరం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, ఎస్సీ వర్గీకరణ విషయంలో చట్టాలు అయిపోయింది కదా, మనం చేసేది ఏమీ లేదని అనుకోకండి. మనం ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా పోరాటం నిరసన తెలియజేయకపోతే ఈ దుష్ట ప్రభుత్వాలు, దొంగ రాజకీయ పార్టీలు వారికి నచ్చిన విధంగా దొంగ చట్టాలు చేసి మన మీద రుద్దుతారు. కాబట్టి మనమంతా అప్రమత్తంగా ఉండి మరి ఏవైతే దొంగ చట్టాలు, ఏవైతే అన్యాయమైనటువంటి చట్టాలు చేస్తూ ఉన్నాయో ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా వాటికి ఎదురుగా మనం పోరాడాలని చెప్పేసి శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా యాక్సెప్టెడ్ మేనర్లో పోరాడాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్, national president for rocks Mala Mahanadu Sarvajana Samaj.